అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? లేచిపోయిన కథలు కదరా కాదురా, లేచిపోయిన కథే. పెళ్లి పీటల మీద నుంచి అందరూ లేచిపోతే తమ్ముణ్ణి బలి చేసి వాడి గొంతు కోశారు. జాగ్రత్త ఒరే, ఒక్కసారి అంటగట్టారు అంటే జీవితాంతం వదులుకోలేవు. నువ్వు ఏదేదో అంటున్నావు, నాకేం అర్థం కావట్లేదురా. వస్తాన్రా, ఇంకా చాలా పత్రికలు ఇవ్వాలి. పెళ్ళికి మన ఫ్రెండ్స్ అంతా వస్తున్నారు, నువ్వు కూడా తప్పకుండా రా. వస్తానులేరా, పోదాం. నిన్ను ఫ్రెండ్ డ్రాప్ చేస్తాను పదా. అనుభవంతో చెప్తున్నాను, పెళ్ళి జరిగేటప్పుడు మీ అన్నగారిని ఆ హిందీ అమ్మాయితో లేచిపోయాడు అంటే మీ బతుకు బస్టాండ్ అయిపోయిద్ది. మీ అన్న లేచిపోతే మాత్రం నువ్వు కూడా పారిపోవాలి, లేదంటే ఆ అమ్మాయిని నీకు అంటగడతారు రే. ఒక్కసారి అంటగట్టారు అంటే జీవితాంతం వదులుకోలేమురా. అంటే అత్తయ్య కొత్తగా ఎవరు వస్తే వాళ్ళతో ముందు కూడా బాలు మనోజ్ పరువు తీస్తాడా ఏంటి? నీకు మనోజ్ తిట్టాడు అని అనుకుంటున్నావా? నన్నేగా అన్నది. ఏమైంది? ఏమర్థమయ్యింది మీకు? నువ్వు లేచిపోవడం వల్లే వాడికి మీనాను అంటగట్టారు అంట. అంటే అర్థం ఏంటి? ఇప్పటికీ వాడు నచ్చలేదు అని అంటున్నాడు కదా, వాళ్ళ నాన్న బలవంతంగా అంటగట్టారు కదా అర్థం. అబ్బో, పెళ్లి రోజులు కేకులు గీకులు అందరూ బాబో ఇంత ఇంత అందగత్తి లేనే లేదు. అబ్బబ్బో, అసలు నేల నింగి మీద నిలబడలేదు. మీ మావయ్య బలవంతంగా అంటగట్టారు కాబట్టి ఆయనకి భయపడి కాపురం చేస్తున్నాడంట. ఇన్ని రోజులు వాడి మనసులో మాట బయట పెట్టాడు. మీనా మీనా సో ఏంటి కళ్ళ మీనా ఏంటి? మనం వచ్చేవారు రాజుగాడు అన్న పెళ్ళికి వెళ్ళాలి కదా. చెయ్యను గుచ్చేయవా? చెయ్యను. అదే అది కాదు, మామూలుగా చెప్పొచ్చు కదా. చెప్పను. సరే, నేను గుర్తు పెట్టుకుంటాను. నువ్వు నాతో వస్తావా? చచ్చినా రాను. ఏమైంది? ఏం పనికి పోయింది? పొగరెట్టిపోయింది. తినడానికి అట్లు మొకేయాలా? అట్లు ఉన్నాయా? కావాలా? మళ్ళీ మా అమ్మ ఏదో అన్నట్టుంది. రెండే రెండు అట్లు వేస్తావా? ఛీ మీనా, ఏమైంది? ఈ లోకంలో తలకిందులైంది అంతా. రెండోసారి చెప్పను. దోశలు అందరి దోషాలు పెనం మీద వేసి బాగా కాల్చేసింది. దోశలు అడిగితే దోషాలు అంటావు ఏంటి? దోశలు ఏమీ లేవు కదా. డిఫరెంట్ ఏమిటి? టిఫిన్ బాక్సులు ఉన్నాయి, వాటికి తినండి. టిఫిన్ బాక్స్ తినటం ఏంటి? అంటే టిఫిన్ చెయ్యలేదా? మీకు పెళ్ళాం ఉంది కదా, ఆవిడ అడుక్కోండి, గుడి ముందు అడుక్కున్నట్లుగా. ఒరే ఏమైంది నీకు? కళ్ళు డబ్బాల మీద మూతలు తెరుచుకున్నాయి. అవును, నువ్వు మీనావేనా? ఇదేమీ మీనా ఇందాక చచ్చిపోయింది. ఇది ఈ మీనా ఆత్మ దయ్యం. నేను కూర్చోవాలి, నేను అంతా వెళ్తుంది. పాపం మీనా పూలు అమ్ముకోవడానికి పూలగంప తీసుకుని ఊరు మీదకి వెళ్ళిపోయింది. టిఫిన్ చేయలేదా? ముందే చెప్పా, మేము బయటికి నుంచి ఆర్డర్ పెట్టుకుంటాము కదా అత్తయ్య అని. రేపటి నుంచి బోర్డు పెడతాను టిఫిన్ లేదు అని. ఈ టిఫిన్ కూడా లేదంటే ముగ్గు పెడం ఉంది, పిండి కూడా లేదా? ముగ్గు పెనం ఉంది, అది వేసుకుని తినండి. టిఫిన్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారా? అవును, బాగా వడ్డిస్తుంది. తింటారా? నిలబడి తింటారా? దీనిక బద్ధకం ఎక్కువైపోయింది, మాట్లాడుతుంది. అవును, మీరు రోజు పెట్టే గడ్డి తిని తిని బద్ధకం పెరిగిపోయింది. నేను టిఫిన్ చేయను, ఎవరికి నచ్చిన వాళ్ళు వేసుకుని తినండి. పోనీలే, హెల్త్ బాగోలేదేమో పాపం. బీ కూల్ మీనా, మీరందరూ బయటకు వెళ్దాం. వదిన నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో మీనా. Good night. ఏంటి పట్టపగలు గుడ్ నైట్ చెప్తుందేంటి? అమ్మయో ఏంటి చిరాకు వచ్చేసింది మీనా. ఆగు, పిలుస్తుంటే వెళ్ళిపోతావేంటి? మీరు రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. ఆగండి, ఏంటది? ఏంటి చెత్త మాటలు మాట్లాడుతున్న? చెత్త మాట్లాడి నాకు రాదు. ఎంత చెత్తగా మాట్లాడారో మీకే తెలియాలి. ఏంటి మేమంతా ఏం నాకు మొదటి నుంచి చెత్త ఊడ్చే అలవాటు అవతలకులు ఉన్నాయి. దాన్ని నెత్తిన వేసుకుని తిరుగుతూ అలవాటు ఉంది. ఏమైంది నీకు? ఏమన్నా కుట్టిందా? జ్ఞానం పుట్టింది. ఇన్ని రోజులు అజ్ఞానంలో బతికాను. ఏమైంది? పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఇందాక కింద ఏదేదో మాట్లాడారు. ఏదేదో మాట్లాడే హక్కు నీకు మాత్రమే ఉందా? ఇంకెవరికి అవకాశం ఇవ్వరా? అసలు మీ విషయంలో నువ్వు కోపం తెచ్చుకోవాల్సింది చెప్పు. ఇది కోపంతో వచ్చి ఉందా? మరి ఏముంది? నా బతుకంతా తగలపడింది. ఇదిగో పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దని చెప్తున్నానా? సరే అయితే నన్ను మాట్లాడకుండా ఏం చెప్తారో చెప్పండి. ఏంటి మా అమ్మ ఏమైనా అందా? ఏ ఆవిడ ఒక్క ఆవిడే అంటున్నారా? ఇంకెవరు అనరా? నేనేమన్నా నిన్ను తిట్టి ఏమన్నానా అన్నానా? మీ ఊరు నుంచి వచ్చిన మీ ఫ్రెండ్స్తో ఏమన్నారు? పారిపోతే తమ్ముడు బలవంతంగా అంటగట్టారు అంటే నన్ను కూడా మీకు బలవంతంగా అంటగట్టారా? నాకు పెళ్లి కాకపోతే చస్తానని బెదిరించానా? మీకు మెడ మీద కత్తి పెట్టి బలవంతంగా తాళి కట్టించుకున్నానా? ఏ మీనా, నేనేదో సరదాగా అన్నా. అది సరదాగా లేదు. అందరి ముందు మీ భార్యని మీరు తక్కువ చేసి మాట్లాడుతున్నారు. సరదాగా ఉందా? అందరి ముందు నన్ను హేళన చేసి నవ్వుల పాలు చేయడం సరదాగా ఉందా? నచ్చలేదా? ఆ సరదా వల్ల నా ఆత్మాభిమానం దెబ్బతింది. ఏంటి వంటలక్కలా మాట్లాడుతున్న ఆత్మాభిమానం అని? నువ్వు భార్యగా దొరకడం నా అదృష్టమని ఎన్నోసార్లు చెప్పాను లేదా? చెప్పలేదా? అన్నీ సరదాగా అన్నానని నిజంగానే అన్నానా? నోటితో ఏ మాటలైతే కూడా అంటున్నారు. నిజంగా మనసులో నుంచి వచ్చిన మాటలైతే కావు. మనసులో లేనిది మాటల్లో రాదు, మాటల్లో ఉన్నది మనసులో ఉండదు. ఏదో సరదాగా అంటే నాతో ఇంత గొడవ పడుతున్నావా? నేను కావాలని అనలేదు. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. సరే వస్తున్నాను సార్, వస్తున్నా. ఇప్పటికీ వాడి నుంచి నచ్చి వస్తున్నాను సార్. బలవంతంగా అంటగట్టారు కదా అర్థం. మీ మామయ్య బలవంతంగా అంటగట్టారు. మన బస్తీలో కూడా వరదలు వచ్చి కొంపకు మునిగిపోయిందా ఏంటి? అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు ఏంటమ్మా? ఎప్పుడైనా ఫోన్ చేయగానే వెంటనే ఎత్తుతావు కదా, ఎత్తకపోయేసరికి నీకు జ్వరం ఎలా ఉందో అని భయం వేసింది. నాకేమైంది? మీరంతా కలిసి అంటగట్టారు కదా, అత్తగారింట్లో ఆరోగ్యంగానే ఉన్నాను. అంత ఎటకారంగా మాట్లాడుతున్నావేంటి? ఏం లేదులే, నేను పనిలో ఉన్నాను. జ్వరంగా తగ్గిందా? ఎన్నిసార్లు అడిగినా సమాధానం చెప్పవేంటి? ఆ అల్లుడు గారు ఎలా ఉన్నారు? ఎందుకు అమాయకంగానే ఉన్నారు. ఆ అమాయకంగా ఊరేసుకుని వెళ్ళడం ఏంటి?
జాజి మొగ్గలు ఏంటిది అలా అంటగట్టడం ఏంటి? ఏంటిది? నేను పూలగంప పెట్టుకుని అమ్ముకుంటున్న బతుకుతున్నాను. మా ఆయన అంటగట్టి నన్ను అలా అంటగట్టారు. అందరి ముందు ఎర్రగా కట్టిపోయారు. ఏమైంది నీకు? ఏంటి అలా మాట్లాడుతున్నావు? జ్వరం ఎక్కువ కలవరిస్తుందే ఏంటి? ఆత్మాభిమానం ఎక్కువై ఊగిపోతున్నాను. నేను తర్వాత మాట్లాడతాను. ఏంటి అసలు నేను మాట్లాడింది ఎవరితోటి? మీనాతోట, మీనా వాళ్ళ అత్తగారితోట? నువ్వు జరిగి జరిగి అనిపించినట్లు వద్దు అనిపిస్తుంది. ఏంటి తిక్క తగ్గాక నేనే ఫోన్ చేస్తాను. ఏంటో ఏం జరిగిందమ్మా? మీనాతో మాట్లాడానా వాళ్ళ అత్తగారితో? బాలు ఏంట్రా కార్ని ఎప్పుడు సున్నితంగా మాట్లాడతావు కదరా, కార్ని చాలా సున్నితంగా తుడిచేవాడివి కదా, ఇప్పుడేంట్రా ఎలా బుర్ర బుర్ర అని తుడిచేస్తున్నావు దాన్ని, మురికి వదులుతుందని. ఎప్పుడు చూసినా బాలు హుషారుగా హ్యాపీగా ఉంటాడు కదా, ఎప్పుడు హుషారుగా ఉండేవాడు, ఏంటిది ఇలా ఉన్నాడు? వేడి వేడి పెనం మీద కూర్చున్నట్లుంది. మధ్యలో పెనం ఎక్కడ నుంచి వచ్చిందిరా? పెళ్ళం ఎక్కడి నుంచి వచ్చి తెచ్చిందో అక్కడి నుంచి వచ్చింది. బాలు ఏదో కోపంలో ఉన్నట్టున్నాడు. ఏంట్రా 500 కావాలంట. ఎందుకు? మా ఆవిడికి కావాలంట. మీ ఆవిడికే అయితే ఏంటి ఎందుకు కావాలరా? నిన్న మా ఆవిడికి గొడవ పడ్డాను, గొడవ పడితే 500 ఇస్తాను అనుకున్నాను. నిన్న ట్యాక్సీ నడిపితే డబ్బులు రాలేదురా, గొడవ పడింది, కిరాయి లేదు. ఎందుకో ఏంటి ఇలాగే? ఏంటి నిజం చెప్తే నమ్ముతారా ఏంటి? ఇంతమంది భార్యలు అంతేనా? గొడవ ఎవరితోనైనా పెట్టుకోవచ్చా? భార్యతోనే గొడవ పెట్టుకుంటే తప్ప? ఏంటి అసలు ఏం జరుగుతుందిరా? ఏంట్రా డేంజర్? అందరూ వేరురా, మీనా వేరు. ఏంటి అసలు ఏం జరిగింది? ఏదో జరిగిందిలేరా, అనవసరం, వేస్ట్. బండరాయి కింద చెయ్యి ఇరుక్కున్నట్టు ఉంటుందిరా, మన చెయ్యి మనమే తీసుకోవాలి. ఎవరైనా సరే కోపం వస్తే, భార్యకి కోపం వచ్చి మనం వచ్చినా మనమే తగ్గాలిరా. ఏంటో అంతేరా, మనమే తగ్గాలి. ఏంట్రా ఏంటి ఇప్పుడే వచ్చారా ఏంటి? ఏవండి కాఫీ తాగుతారా? ఏంటి అలా కూర్చునుంటే కాఫీ తాగుతారా అని అడుగుతున్నావేంటి? కాఫీ ఇవ్వాలని లేదా? మంచినీళ్ళు ఇవ్వాలని లేదా? ఏంటి నాన్న అప్పుడే వచ్చేసావు? మీనా మీనా ఏంటి మీనా ఇంట్లో లేదా? మరి బండి బయటే ఉంది. మీనా లేదు, ఎప్పుడో పొద్దున్న వెళ్ళిపోయింది. అది ముగ్గుపిండితో రొట్టెలు వేసుకోమని చెప్తుంది. పొద్దునుంచి వంట లేదు, అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటో రోహిణి నువ్వు కూడా వెళ్ళి ముందు టిఫిన్ చేయి, వంట చేయి. నాకు అంతంత మాత్రమే వచ్చు అత్తయ్య, అస్తమాను మీనానే చెయ్యాలా? మీనానే మనకు అవసరమా? చూసావా వాడు ఎంత ఎటకారంగా మాట్లాడుతున్నాడో బాలుగాడు, మనం కూడా చెయ్యాలి. చూస్తున్నారుగా అసలు మీనా ఎక్కడికి వెళ్ళింది, అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందామండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you.